ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని విభిన్న ప్రతిభావంతులైన వికలాంగులు గత పది రోజులుగా మున్సిపల్ కార్యాలయ వెనుక వైపు ఉన్న సర్వే నంబర్ తొమ్మిది వందల నలభై ఒకటి నందు గుడిసెలు వేసుకొనగా వాటిని మొన్నటి రోజున పోలీస్, మున్సిపల్ సిబ్బంది, అధికార పార్టీ నాయకుడు, ప్రముఖ విద్యా సంస్థల అధినేత నోబల్ శంకర్ రెడ్డి వికలాంగులపై దాష్టికం ప్రదర్శిస్తూ వారి గుడిసెలను తొలగించి కాల్చివేయడం దుర్మార్గమైన చర్య అని, తక్షణమే వారికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని అఖిలపక్ష నాయకులైన కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి ప్రభాకర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్, అంబేద్కర్ పూలే రాజ్య అధికార సంఘం నాయకులు కేశవయ్య, బండి జకరయ్య, రవి, ఎంఆర్పిఎస్ నాయకులు శిఖామణి, సిపిఐ పట్టణ కార్యదర్శి బాలు, ఏరియా కార్యవర్గ సభ్యులు పడిగే వెంకటరమణ, పివి రమణ, బద్వేల్ రూరల్ కార్యదర్శి ఇమ్మానువేల్, యువజన సంఘం నాయకులు అనిల్, మహిళా సంఘం నాయకురాలు విజయమ్మ, వికలాంగుల సంఘం నాయకులు కదురుల్లా మౌలాలి, ప్రసన్న, రవి తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ ఫైవ్ కడప జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
డబ్బున్నటువంటి ధనవంతుడు, ఆర్థిక పుష్టి అండబలం ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఉండాలని చెప్పి అంటా ఉన్నారు. రేపు రేపు ఇది ఖాళీగా ఉంటక వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఇప్పటికే వాళ్ళ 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 భార్య గారు ఈ ప్రాంతానికి సంబంధించిన కౌన్సిలర్ కూడా మరి రేపు రేపు మొత్తం అంతా కూడా వాళ్ళు కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు శంకరెడ్డి గారు కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు మీరు కట్టినటువంటి స్థలం సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై రెండు నలభై తొమ్మిది యాభై ప్లాట్లలో వేసినటువంటి ఈ యొక్క ప్యాలెస్ ఏదైతే ఉందో అదంతా కూడా పట్టాలు, నకిలీ పట్టాలు. మేము చెప్తాం స్పష్టంగా, రా చూద్దాం. అదేవిధంగా ఈరోజు నువ్వు ఆక్రమించుకున్నటువంటివి, నువ్వు అమ్ముకున్నటువంటివి, నువ్వు నకిలీ పట్టాలు పొందినటువంటివి మా దగ్గర ఆధారం సహా మొత్తం ఉన్నాయి. ఈరోజు సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై రెండులో అరవై నాలుగు, అరవై ఐదు, నూట నలభై ఐదు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది ఇవన్నీ కూడా నీ చెందన ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇది సరిపోదని చెప్పి, ఈ ప్యాలెస్ సరిపోదని చెప్పేసి మళ్ళీ నువ్వు ఒక పక్క ఆ ఎదురుగా గెస్ట్ హౌస్ కట్టాడు ఆయన. ఆ గెస్ట్ హౌస్ సంబంధించిన ప్లాట్లు రెండు వందల యాభై ఏడు, రెండు వందల యాభై ఎనిమిది, రెండు వందల డెబ్బై తొమ్మిది, రెండు వందల ఎనభై ఈ నాలుగు సంబంధించినటువంటి ప్లాట్లలో మళ్ళా ఒక గెస్ట్ హౌస్ కట్టాడు. మరి ఈ రకమైనటువంటి పద్ధతుల్లో మొత్తం అవే కాకుండా ఈరోజు నూట అరవై తొమ్మిది, నూట డెబ్బై, నూట డెబ్బై ఒకటి ఇవన్నీ దాదాపు నీ దగ్గర ఎనిమిది సెంట్లకు సంబంధించిన ప్లాట్లో ముప్పై నుంచి ముప్పై ఐదు పట్టాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నకిలీ పట్టాలు, లోపల లోపల తయారు చేసినటువంటి కాదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు పేదవాడు, వికలాంగుడు, దరిద్రుడు కడుపు మండి బాధపడి ఇక్కడికి వచ్చేసుకుంటే అలాంటి వాళ్ళ పట్ల ఇంత కర్కశంగా, దాష్టికంగా సరైనది కాదు. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని రాజకీయ పక్షాల పార్టీ తరఫున ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో కోట్లాది విలువైనటువంటి ప్రభుత్వ భూములు, పబ్లిక్ పర్పస్లు మొత్తం అన్ని కూడా ఆక్రమించుకున్నారు. వాటి జోలికి పోవడం లేదు. సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై మూడు, యాభై నాలుగులో ఈరోజు కంచెలు వేసి ఈరోజు మొత్తం అంతా కూడా కడతా ఉంటే వాటికి ఎక్కడ కూడా పోయినటువంటి దాఖలాలు లేవు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ బద్వేల్ మున్సిపాలిటీలో ఇప్పటికే దాదాపు వెయ్యి పదహైదు వందల కోట్ల రూపాయలు రియల్ ఎస్టేట్ వ్యాపారం జరిగింది. వాటిపై నీకు తెలుసండి. మున్సిపాలిటీ అధికారులు ఈరోజు తగుదనమ్మా అని చెప్పి అంటున్నాడు. సిగ్గుండాలి కొద్దిగా. ముప్పై నాలుగు ప్రభుత్వ స్థలాలు మీరే గుర్తించినారు, వాటికి సంబంధించి ఒక్కటి కూడా ఎన్నిక తీసుకున్న దాఖలాలు లేవు. ఈరోజు ఎన్నికల కోడ్ ఉల్లంఘించారని చెప్పి ఈరోజు కేసులు అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు. ఎవరు ఉల్లంఘించారు? మీరు ఉల్లంఘించారు తప్ప మేం కాదు. ఎన్నికల కోడ్ కంటే ముందే ఇక్కడ వికలాంగులందరూ గుడిసెలు వేసి ఆందోళన చేస్తే ఈరోజు అక్రమ కేసులు కడతా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, కేసులకు ఇంకోటానికి భయపడే సమస్య లేదు. ఈరోజు అన్ని రాజకీయ పక్షాలను, ప్రజా సంఘాలను, దళిత ప్రజా సంఘాలను అందరినీ కూడా ఏకం చేస్తా ఉన్నాం. రేపు రేపు వికలాంగులకు మద్దతుగా బాసటగా పిలుస్తాం. ఈ సమయం ఈ స్థలం దక్కేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. జి వీరశేఖర్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.
గుడిసెలను మరి ప్రభుత్వ అధికారులు కొందరు పెత్తందారులు కలిసి ఇద్దరు చేతులు కలిపి వాళ్ళు రాత్రిపూట ఒంటి గంట టైంలో, అంటే గాఢ నిద్ర టైంలో వాళ్ళ గుడిసెలు ధ్వంసం చేసి కాల్చివేయడం అనేది చాలా చిగ్గుచేటైన విషయము. ఎందుకంటే ఈనాడు ఈ భారతదేశంలో కానీ ఎక్కడే కానీ వికలాంగులు బతికేదానికి అవకాశం లేదా? డబ్బున్నో లేనా ఇక్కడే బతకడానికి అవకాశము? మరి ఇదే అధికారులు మేము ఒకటే చెప్తున్నాము, ఈ సమాజంలో వికలాంగుల పైకైతే మీరు ఒంటికాల పైన అధికారులు వచ్చిండ్రు. మరి భూ కబ్జాదారులు వంద మంది ఉండరు. ఆ వంద మందిలో శంకరెడ్డి కూడా ఒకడున్నాడు. మీ ఎవరైనా సరే ఈ అధికారులు, ఈ రెవెన్యూ వాళ్ళు కానీ, మరి మున్సిపాలిటీ వాళ్ళు కానీ, పోలీసు అధికారులు కానీ ఎవరైనా సరే ఆ భూ కబ్జాదారులు వంద వంద మందిలో కనీసం ఇద్దరినైనా పట్టుకొని వాళ్ళు శిక్షించుండ్రా అంటే ఆడ ఈ వంద మంది కూడా అగ్రకులాల వారే ఉండరు. మరి శంకరెడ్డి అనే వ్యక్తి స్కూల్ మీద కొన్ని ఎకరాలు సంపాదించున్నాడు, మరి ప్యాలెస్ మీద కొంత కొన్ని ఎకరాలు సంపాదించున్నాడు, మరి దేవస్థానం పేరు మీద ట్రస్ట్ పేరుతో ఆడ కొన్ని ఎకరాలు సంపాదించున్నాడు. మరి ఇవన్నీ ప్రభుత్వానికి కనపడడం లేదా? పేదవాళ్ళు, వికలాంగులు, పాప అభాగ్యులు, వాళ్ళు రెండు సెంట్లు వాళ్ళు గుడిసెలు వేసుకుంటే ఆ రెండు సెంట్లను అధికారులు ఆగమేఘాల మీద ఒంటికాలు పైన వచ్చే తెల్లారుజామున ఈ కాల్చివేయడం, ధ్వంసం చేయడం అనేది చాలా సిగ్గుచేటు. మరి అధికారులకు ఈ వికలాంగులు అనేవాళ్ళు ప్రజలు కాదా? వాళ్ళు బతికేదానికి లేదా? మేమని ఒకే మాట్లాడుతున్నాము. కనుక ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడకుండా వికలాంగులకు ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకొని వాళ్ళు ఎక్కడైతే ప్రభుత్వ భూమిలో ఇల్లు నిర్మించుకున్నారో అక్కడే వాళ్ళకు ఇల్లు నిర్మించాలని మేము ప్రభుత్వ అధికారులు తెలియజేస్తున్నాము. అలా లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా మేము కూడా దా ఉద్యమాలు చేసి వాళ్ళ వరకు మేము ఖచ్చితంగా నిలబడి వాళ్ళ వంతుకు మా
ఉన్నటువంటి మరి ప్రతి విభిన్న ప్రతిభావంతులైనటువంటి వికలాంగులు చాలా సంవత్సరాల తరబడి మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి మరి రెవెన్యూ అధికారుల చుట్టూ తిరిగి తిరిగి వేసారి విధులైనటువంటి పరిస్థితుల్లో ఈ నెల పదహైదో తారీఖున ఈ మున్సిపల్ ఆఫీస్ కార్యాలయం వెనక పక్క ఉన్నటువంటి సర్వే నెంబర్ తొమ్మిది వందల నలభై ఒకటి నందు మరి గుడిసెలు వేసుకుని మరి వారు రాత్రుల పూట పగులు ఇక్కడే ఉంటూ ఉంటే మరి ఈ స్థలం పైన కొంతమంది అధికార పార్టీ నాయకులు అనుయాయులుగా ఉన్నటువంటి వాళ్ళు కాకులు గద్దల వల్ల వాలిపోయి ఇది కోట్లాది రూపాయలటువంటి ప్రభుత్వ భూమి కాబట్టి మరి ఈ భూమిని వికలాంగులకి ఇవ్వడం ఏంటి, పేదలకు ఇవ్వడం ఏంటి అనేటువంటి కడుపు మంటతో ఈరోజు మొత్తం అంతా కూడా వేసినప్పటి నుంచి ఆటంకాలు సృష్టిస్తూ మరి ఎప్పటికప్పుడు వాటిని తొలగించేస్తూ కూల్చివేయడము, కాల్చివేయడం అనేటువంటి ఒక ప్రక్రియ కొనసాగుతా ఉంది. ఈరోజు చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఏంటంటే ఈరోజు అభాగ్యులైనటువంటి కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళుగా ఉన్నటువంటి అంటే చెప్పు వాళ్ళు మానవత హ్యూమన్ బీయింగ్ అయినటువంటి మానవతా దృక్పథం కూడా లేకుండా ఈరోజు అధికారులు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారు. వాళ్ళ గుడిసెలు కాల్చేయడం దాష్టికమైనటువంటి చర్యగా ఈరోజు మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకాబట్టి ఈరోజు అన్ని అఖిలపక్ష రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రెస్ టూర్ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. మరి నిన్న మొన్న ఆదల బాదల మున్సిపల్ అధికారులు, పోలీసులు ఆగ మేఘాల పైన ఈరోజు మొత్తం అంతా కూడా తొలగించేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరి చాలా మంది భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ సెల్లులు లాక్కొని, వాళ్ళ మంచాలు చేసుకొని, లేకపోతే వాళ్ళ చిన్న చిన్న ఏమైనా బోకులు తెచ్చుకుంటే అవి కూడా మొత్తం అంతా కూడా కాల్చేసినటువంటి ఒక దాష్టికమైనటువంటి చర్య ఈ రోజు దీన్ని దీన్ని పూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే వాళ్ళ ఉద్యమానికి మొదటి నుంచి కూడా మేము బాసటగా నిలుస్తా ఉన్నాం, సంపూర్ణ మద్దతు ఇస్తా ఉన్నాం. అయితే ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, దీని వెనకాల ప్రధానంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అని చెప్పంటే ఈరోజు బద్వేల్ పట్టణంలో ప్రముఖ విద్యా సంస్థ నోబుల్ విద్యా సంస్థల అధినేతటువంటి శంకర్రెడ్డి గారు ఈరోజు ప్రధానంగా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇల్లు ఇక్కడ ఉంది కాబట్టి నా ఇంటి ఎదురుగా ఎవరు లేబర్ అనేటువంటి వాళ్ళు ఎవరు ఉండకూడదంట.